వైసీపీ అధ్యక్షుడు పులివెందుల ఎమ్మెల్యే Ys Jagan ఏపీ ప్రజలపై దండయాత్రకు సిద్ధమవుతున్నారట. వచ్చే సంవత్సరం చివర్లో రోడ్డెక్కుతారని ఇప్పటి నుంచే ప్రచారం ప్రారంభించారు వైసీపీ నాయకులు. ఫ్యాన్ పార్టీలో యాక్టివ్ గా ఉన్న కొద్ది మంది నేతల్లో ఒకరైన పేర్ని నాని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ 2027 చివర్లో జగన్ పాదయాత్ర చేస్తారని చెప్పారు. ఎప్పుడో రెండేళ్ల తర్వాత చేయబోయే కార్యక్రమానికి ఇప్పటి నుంచే ప్రచారం ఎందుకు అని ఎవరికైనా అనుమానాలు రావచ్చు. ప్రస్తుతం వైసీపీ నాయకత్వంపై ఆ పార్టీ కేడర్లోనే నమ్మకం పోతుంది. ఎక్కువ సమయం బెంగళూరులోనే ఉంటున్న జగన్ అప్పుడప్పుడు చుట్టం చూపుగా రాష్ట్రానికి వచ్చిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ శ్రేణులను ఉత్సాహపరిచేందుకు ఇదిగో జగన్ పాదయాత్ర, అదిగో జగన్ జనాల్లోకి వస్తున్నారని హడావిడి చేయడం మామూలైపోయింది. ఈసారి జగన్ పాదయాత్ర ఏపీ మీద దండయాత్ర అవుతుందని టీడీపీ జనసేన వర్గాలతో పాటు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. పెళ్లిళ్లకు పరామర్శలకు వెళ్తేనే మంది మార్బలాన్ని వెంటేసుకుని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జాములు చేస్తూ జనాన్ని ఇబ్బంది పెట్టడం జగన్ రొటీన్లో భాగమైపోయింది. ఆయన ఎప్పుడో ఒకసారి రోడ్డెక్కితేనే లక్షల మంది ప్రజలు అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. అలాంటిది రెండేళ్ల పాటు రోజూ రోడ్ల మీదే ఉంటూ రప్పారప్పా డైలాగులు వేస్తే ఖచ్చితంగా అది పాదయాత్ర కాదు దండయాత్రే అని అంటున్నారు తెలుగుదేశం నాయకులు. గతంలో నేనున్నాను, నేను విన్నాను అంటూ సినిమా డైలాగులకి మించిన సెంటిమెంట్ పండించి అధికారంలోకి వచ్చారు జగన్. సీఎం అయ్యాక కోటగోడల చాటున పరదాల మాటున దాక్కుని జనాల గోడు వినిపించుకోలేదు. అసలు ప్రజలున్నారనే విషయాన్నే మర్చిపోయారు. ఇప్పుడు మళ్లీ రోడ్డెక్కితే ఎంతమంది జనాలు జగన్ చుట్టూ ఉంటారో, ఎంతమంది ఆయన మాటలు వింటారో వైసీపీ వాళ్ళకే తెలియని పరిస్థితి. జగన్ ముందున్న అతిపెద్ద సమస్య ఏంటంటే 2027 చివరి నాటికి అమరావతికి ఒక రూపం వస్తుంది. పోలవరం మొదటి దశ పూర్తవుతుంది. రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, కొత్త రోడ్లు, రైలు మార్గాలు, సాగునీటి కాలువలు అందుబాటులోకి వస్తాయి. వృద్ధులకు నెలకు 4000 పెన్షన్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఫ్రీగా 3 గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం, రైతు భరోసా వంటి పథకాలు నిర్విరామంగా అమలవుతాయి. అలాంటి పరిస్థితుల్లో మళ్లీ అమరావతిని వ్యతిరేకిస్తూ పెట్టుబడులపై తప్పుడు ప్రచారాలు చేస్తే అది ఖచ్చితంగా ఏపీ మీద, రాష్ట్ర ప్రజల మీద దండయాత్రే అవుతుంది.